అక్క ఒక మంచి మూవీలో మంచి క్యారెక్టర్తో మాకు పరిచయం కావచ్చు కదా సినిమా ఇండస్ట్రీలో అని చెప్పేసి. సో మేబీ అది ఇదేనేమో, ఎందుకనంటే ఒక మంచి స్టోరీ అండ్ మంచి రోల్ ఇచ్చారు నాకు. Thank you so much sir. So.
Sir చెప్పండి. సేమ్ మీ యాక్టివిటీస్లో ఉన్నాను సార్, అటు ఇటు చూసుకుంటూ.
Sir ready Lok sir.
పడ్డారు, ఏదో పడ్డారు, లేచారు, ఇటు ఇటు చూశారు.
స్మోక్ తగ్గించండి అయ్యా.
స్మోక్ తగ్గించు. ఇల్లు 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 అదే ఆన్ ఆన్ చేసి అలాగే సార్. ఆ స్ట్రగుల్ తీసుకోండి సార్.
ఆయన నమస్తే, మేము చిత్తూరు జిల్లా పలమనేరు గ్రామం వృషభ సినిమాలో చేస్తున్నా. అన్న మంచి క్యారెక్టర్ ఇప్పించిండు. అన్ననే hero Jeevan Reddy. Next blockbuster కాదు, కాంతార కన్నా దాని అమ్మ డబుల్ సినిమా. తెలుగులో ఇస్తున్న సినిమా ఇంతవరకు ఎవరు చేయలేదు, రాలే కూడా. నిజంగా చెప్తున్నా, నేను చాలా సినిమాలు కూడా సెర్చ్ చేసి చూసిన. ఈ సినిమా కానీ బయటపడితే ఉండదు ఇక, బ్లాక్ బస్టర్ సినిమానే. అన్న చెప్పన్న, జీవన్ అన్న ఇప్పుడు సరిగా మాట్లాడాడు. ఈ సినిమా రిలీజ్ అయినాక మాట్లాడతారు ఏదైనా. రిలీజే సక్సెస్ అంతే.
మాత్రం ఇలా పట్టుకొని చిన్నది.
హాయ్ అండి, నేను మీ ఉమాశంకర్ రెడ్డి, వృషభ మూవీ నిర్మాతను, మీ పలమనేరు వాసిని. ఏప్రిల్ నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ మొత్తం నూట యాభై థియేటర్లలో మన సినిమా విడుదల కాబోతుంది. అందులో భాగంగా ఏప్రిల్ నాలుగవ తారీఖు నేను మన పలమనేరు ప్రేక్షకులతో కలిసి సినిమా వీక్షించాలని అనుకుంటూ నాలుగో తారీఖు మార్నింగ్ నాలుగు పది గంటలకి రంగమహల్ థియేటర్ దగ్గరకు వస్తున్నాను. నాతో కలిసి మా ప్రేక్షకులు, మా బంధువులు, మా శ్రేయోభిలాషులు, మా సోదరులు అందరూ అక్కడికి వస్తున్నారు. సో మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మీ పలమనేరు వాసిగా మన ప్రాంతంలో అందమైన లొకేషన్లో షూటింగ్ చేసినటువంటి సినిమా, మన ప్రాంతంలోని యాక్టర్సు, హీరోలు, డైరెక్టరు అశ్విన్ కామరాజ్ గారు అందరూ మన ప్రాంతం వాళ్ళే, మన పలమనేరు వాళ్ళే. మన పలమనేరు ఇంత అందంగా ఉంటుందని మన సినిమాలో చాలా అందంగా చూపించాము. సో అవన్నీ చూడాలి అంటే మీ పక్కన ఉన్న వాళ్ళే యాక్టర్స్గా సినీ తెర మీద చూపించడానికి మేము రెడీగా ఉన్నాం, మేము సిద్ధంగా ఉన్నాం, మేము వస్తున్నాం పలమనేరుకి. సో మీరు కూడా ఏప్రిల్ నాలుగో తారీఖు మర్చిపోకుండా శుక్రవారం ఉదయం నాలుగు పది గంటలకి అందరూ అక్కడికి వస్తారని కోరుకుంటూ నేను మీ Umashankar Reddy. Thank you so much.
పైమా.
ఒక పది నిమిషాలు మా ప్రెస్ మీట్ చేసుకున్నాను. ఇవ్వగల
సో వృషభ మూవీ మీ అందరికి ఆల్రెడీ తెలిసిందే సార్. సో ఈ మూవీలో కామెడీ పరంగా చూసుకున్న అండ్ యాక్షన్ సీన్స్ అవన్నీ సూపర్గా ఉన్నాయి. మా కామెడీ, మా జబర్దస్త్ కమెడియన్స్ కూడా.
అందరికీ నమస్కారం. నేనండి మీ అశ్విన్ కామరాజ్ కొప్పాల, వృషభ మూవీ డైరెక్టర్ని. సో ఈ మంత్ వృషభ మూవీ ఫోర్త్న రిలీజ్ కాబోతుంది. థియేటర్లో చాలా అంటే చాలా ఎంజాయ్ చేద్దామని చెప్పి అంత ప్లాన్ చేశాం. సో మా ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారు సో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. సో ఈ మంత్ ఫోర్త్న శుక్రవారం మార్నింగ్ ఆటతో పలమనేరులో మన రంగమహల్ థియేటర్లో బీభ బీభోత్సవం సృష్టించడానికి మేమంతా మేము ముందుకు వస్తున్నాం. మన పలమనేరు పరిసర ప్రాంతాల్లో మన పలమనేరు ఆర్టిస్ట్ అందరూ కూడా నటించారు. సినిమా చాలా బాగా వచ్చిందండి. మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం, ఈ సండే మన పలమనేరులో జబర్దస్త్ టీంతో హీరో హీరోయిన్ తోటి నేను కూడా మన థియేటర్లో మీ అందరితో సినిమా చూడడానికి మా ప్రొడ్యూసర్ గారు నేను ఈ సండే అంటే ఈ ఆదివారం థియేటర్లో బీభోత్సవం వృషభ జాతర జరిపించుకోవడానికి మీ ముందుకు వస్తున్నాం. మీరందరూ కూడా రెడీగా ఉండండి. Thank you. నమస్తే.
టీజర్ విడుదలైంది, చాలా మంది చూసి షాక్ అయిన. మేమే ఫస్ట్ షాక్ అయినాం. ఏంటంటే మేము తమిళ సినిమానా అనుకున్నాం ఫస్ట్, మన సినిమానే మన పలమనేరులో తీసిన సినిమా ఇదని మాకు ఇక్కడ లొకేషన్కి వచ్చేదాకా కూడా మేము అసలు మేము అనుకోలే ఇది ఏదో తమిళ సినిమా మాకు ప్రోమో చూపెట్టారు అనుకున్నాం. కానీ ప్రోమో చూసిన తర్వాత మేము అందరికి కూడా చాలా పాజిటివ్ న్యూస్ వచ్చింది. అందుకోసం ఈ సినిమా కోసం మేము వేరే వేరే సినిమా డేట్లు కూడా ఫుల్ అడ్జస్ట్ చేసి దీనికి చేస్తున్నాం. సో ఈ పక్కనే మా జీవన్ రెడ్డి సారీ హీరో గారు వచ్చారు, పక్కన అలేఖ్య హీరోయిన్, పక్కన కామ్ గా ఉన్నాడే ఇతనే కామరాజ్ డైరెక్టర్. అంత కామ్ గా ఉంటాడు కానీ డైరెక్షన్ మాత్రం అద్భుతంగా చేస్తాడు సార్. నెక్స్ట్ మా కెమెరామెన్ గారు విజయ్ గారు, డిఓపి గారు. ఆల్రెడీ డిఓపి గారితో నేను ఒక సినిమా చేశాను. సో మన ప్రొడ్యూసర్ గారు, సో వీళ్ళ మాటల్లో కూడా వీళ్ళ వీళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. ఫస్ట్ మా కెమెరామెన్ గారి గురించి
నైన్ వద్దు డైరెక్టర్ లీడ్ అని చెప్పేస్తాను.
నేను ఒకసారి విజయ్ గారు ఏం మాట్లాడతారు చెప్పండి. యాజ్ ఎ కెమెరామెన్ గా ఇప్పటిదాకా మీరు చేస్తున్న ఈ దాంట్లో సినిమా గురించి మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఇంటర్వ్యూ గారు ఎలా అనిపిస్తుంది?
మీకు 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 ఎలా అనిపిస్తుంది అది చెప్పండి జస్ట్.
సినిమా గురించి చెప్పాల్సిన అవసరం లేదు సార్. నేనైతే చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా వస్తుంది.
ఎందుకు బాగానే
నేనేం మాట్లాడాలన్నా సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ అందరి చేత మాట్లాడిస్తాను.
Super, very good.
Nice. మా వృషభ చిత్రంలో ఒక turning point and key role చేసినటువంటి తిరుపతికి చెందిన మన కృష్ణ చైతన్య గారిని ఒకసారి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సార్ నమస్తే సార్, నా పేరు కృష్ణ చైతన్య. నేను ఈకే మూవీలో ఫస్ట్ సినిమా చేస్తున్నానండి, వృషభ.
గత మూడు రోజుల నుంచి పలమనేరు నియోజకవర్గం చుట్టుపక్కల షూటింగ్ బ్రహ్మాండంగా జరుగుతుంది. శరవేగంగా ఆగకుండా మా ప్రొడ్యూసర్ గారి సహకారంతో చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా సరే, ఇది ఫలానాది లే లేదు ఉందన్నా కూడా టక్కని తెచ్చి స్పాట్లో పెట్టి షూటింగ్ ఆగకుండా చాలా గొప్పగా చేస్తున్నారు. అలాగే మాతో పాటు డైరెక్టర్ గారు కామరాజు గారు, పేరులో ఎంత కామం ఉందో కానీ ఆయన తీసే వీడియోలో కూడా దానికన్నా గొప్పగా ఉందండి ఆయన తీసే స్క్రీన్ స్క్రీన్ ప్లే. అలాగే మా డైరెక్టర్ గారు ప్లస్ కెమెరామెన్ గారు, ఆర్ట్ డిపార్ట్మెంటు, సెట్టోళ్ళు చాలామంది ప్రోత్సాహంతో ఈ సినిమా ఇంకొక ఆరు రోజులు షూటింగ్ జరుగుతుంది. శరవేగంగా జరిగి మళ్ళీ ఇంకో వీకే వాళ్ళు ఇంకొక మూవీ తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లాంటి చాలా జరగాలని, అంటే సినిమాకి సంబంధించి
చెప్పండి, పర్లేదు చెప్పండి సార్.
సరే.
అంటే మీరిద్దరు
చెప్పనా, వృషభ చిత్రంలో ఒక ప్రధాన ప్రధాన పాత్ర చేస్తున్నటువంటి మా ప్రసాద్ రెడ్డి గారు అండ్ అనిల్ గారు ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
దారా గురుకోగా దారా. వీకే మూవీస్ బ్యానర్ పై వృషభ అనే చిత్రాన్ని మన పలమనేరు పరిసర ప్రాంత ప్రాంతాల్లో తీస్తున్నాము. ఈ మూవీకి ప్రాణం పోసినటువంటి అంటే కథ రాసిన మా ఉమాశంకర్ రెడ్డి గారికి మరియు మా డైరెక్టర్ కామరాజ్ గారికి, ఈ చిత్రంలో హీరోగా నటిస్తున్న జీవన్ రెడ్డి గారికి, హీరోయిన్ అలేఖ్య గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈ చిత్రంలో మేము మంచి క్యారెక్టర్స్ మా ప్రొడ్యూసర్ గారు ఇచ్చారు. మేము ఫ్రెండ్స్గా చేస్తున్నాం ఈ మూవీలో. నన్ను నమ్మి
మా చిత్రానికి కథ రాసి సారీ మా చిత్రానికి డైలాగ్స్ రాసినటువంటి రైటర్ గారికి మనస్ఫూర్తిగా ఈరోజు సెట్ లేక ఆహ్వానిస్తున్నాను.
టీం రారా మనం ఏ చెప్పులు తీరా
Sir super.
పైన వదలరా సీన్ క్యారెక్టర్.
వచ్చాక ఫ్రెష్గా రెడీ అయితే బెటర్.
పొద్దున బాగానే ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము వృషభ మూవీ పలమనేరులో చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. సో చాలా బాగా వస్తుంది, కాన్సెప్ట్ కూడా చాలా అందరికీ నచ్చేలాగానే వస్తుంది. సో మీకు మీ ఆదరణ మాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
మీ ఆదరణ.
Thank you.
వచ్చారు ఇక్కడ.
హలో, నేను ఫైట్ మాస్టర్ జాషువా మా ఇది ఇక్కడ పలమనేరు ఈ లొకేషన్లో వృషభ క్లైమాక్స్ ఫైట్ మనం.
హలో, మన లోకల్ ఛానల్ యూట్యూబ్ వారికి నమస్కారం. మన వృషభ క్లైమాక్స్ ఫైట్ పలమనేరు పత్తికొండ ప్రాంతంలో ఇక్కడ క్లైమాక్స్ ఫైట్ మనం చిత్రీకరించడం జరుగుతుంది. దీనికి అంటే ఆల్మోస్ట్ మనం పెద్ద సినిమాలకి ఆ రేంజ్లో ఇది చిన్న సినిమా అయినప్పటికీ ఖర్చు ఎక్కడ వెనకాడకుండా అన్ని ఏవైతే మనకు ఎక్విప్మెంట్స్ కావాలో అన్ని ఎక్విప్మెంట్స్ మనకు సమకూర్చడానికి ఇక్కడ మా ఈ చిత్ర బృందం అంతా కూడా మనకు ఉమాశంకర్ గారు ప్రొడ్యూసర్ గారు చాలా చక్కగా అన్ని అరేంజ్ చేశారు. అలాగే డైరెక్టర్ మా కామరాజు గారు, మా హీరో జీవన్ గారు, మా విలన్ గారు మురళీకృష్ణ గారు, రెడ్డి గారు, ఆ హీరోయిన్ అలేఖ్య గారు, వీళ్ళందరూ కూడా ఫైటర్స్. ఇక్కడ మొత్తం ఒక యాభై మంది ఫైటర్స్తో ఇది చాలా బీభత్సంగా ఫైట్, అంటే ఇది ఒక ఎమోషన్, ఎమోషన్తో కూడిన ఫైట్. ఇక్కడ ఈ ఫైట్ ఇక్కడ చేయడానికి ఈ లొకేషను ఇదే మనకు సరైన ఇదని చెప్పి దీన్ని ఇక్కడ చేయడం, ఇక్కడ మాకు ఈ లోకల్ వాళ్ళంతా మాకు బాగా సహకరిస్తున్నారు. ఇక్కడ ఖర్చుకి ఎక్కడ వెనకాడకుండా ఈ ఫైట్ని ఈ సినిమాకి ఒక హైలైట్గా తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే హీరో గారు ఆ జీవన్ చాలా బాగా కష్టపడుతూ చేస్తున్నాడు. ఈ ఫైటర్స్ మీరు మేము ఇప్పుడు చెప్పడం కాదు కానీ ఈ ఫైట్ అయిపోయిన తర్వాత ఆ ఫైనల్లో మా దీని రిజల్ట్ అంతా మంచిగా కనబడుతుంది. ఈ చిన్న సినిమా అయినప్పటికీ పెద్ద ఖర్చుతో దీన్ని చేస్తున్నారు. మీరందరూ ఆదరిస్తారని చేస్తున్న మా చిత్ర బృందం అందరికీ ఆల్ the best చెప్తూ మీకు thank you so much. మా జబర్దస్త్ మర్చిపోయింది, కొంచెం వెయిట్ చేద్దాం.
పలమనేరు నియోజకవర్గ మీడియా మిత్రులందరికీ వృషభ మూవీ తరపున మీ ఉమాశంకర్ రెడ్డి అభినందనలు తెలుపుకుంటూ, మీ సపోర్ట్ లేకపోతే మేము ఇక్కడి వరకు వచ్చేవాళ్ళు కాదు. మేము స్టార్ట్ చేసినప్పుడు మా మీడియా మిత్రులైనటువంటి సీసీ క్రియేషన్స్ వారు కావచ్చు, ఆ సినిమాకు ప్రత్యేక ధన్యవాదాలు వేసుకు వేసుకున్నాను ఆల్రెడీ. సో అలాగే సినిమా రిలీజ్ కూడా మీ భుజాల మీద తీసుకొని మీరు మాకు సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరికి మన కాన్స్టిట్యున్సీ, మన చిత్తూరు జిల్లాకు ప్రతి ఒక్కరికి చేరవేసే దాంట్లో మీ మీ వంతు కృషి మీరు చేస్తారని మనసా వాచా కర్మణ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.